వందనాలన్నయ్య, నా పేరు ప్రభుదాస్, వయసు 26, గిల్లెసూగురు క్యాంప్ నుంచి అడుగుతున్నాను. న్యాయాధిపతుల గ్రంథం 4:17, హసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను గనుక సీసెర కాలినడకన కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను. న్యాయాధిపతులు 4:21లో పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకుని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతని అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణతలలో దిగగొట్టగా యాబీనుకును హెబెరుకును సమాధానం కలిగి, ఏమంటే మొత్తాన్ని చంపేసింది. చంపిన తర్వాత ఏమన్నాడు? యాబీనుకును హెబెరుకును సమాధానం కలిగి ఉంటే హెబెరు భార్య అయిన యాబేలు యాబీను సైన్యాధిపతి అయిన సీసెరాను ఎందుకు చంపింది అన్నయ్య? వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరింది కదా, సఖ్యత కుదిరినప్పుడు ఎందుకు చంపేసింది? ఎవరిని అడిగినా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదని దయచేసి మీ సమాధానం కొరకు ఎదురు చూస్తూ ఉంటానన్నయ్య. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఇశ్రాయేలీయులు తప్పు చేసినప్పుడు దేవుడు శత్రువుల చేతికి వాళ్ళని అప్పగించాడు. వాళ్ళు వచ్చి వాళ్ళకి తగిన శిక్ష అంటే ఏంటి? దేవుని మీద తిరుగుబాటు చేసినందుకు తగిన శిక్ష వాళ్ళకి విధించారు. అప్పుడు వాళ్ళు బాధపడి దేవుని వేడుకోవడం ప్రారంభించారు, తండ్రి తప్పు చేశాము క్షమించు అని. ఎందుకంటే బాధ కలిగితే కానీ బోధ కలగదు. ఎప్పుడైనా బాధల్లోకి వెళ్తేనే మనకు అర్థమవుతుంది ఏ విషయమైనా, జ్ఞానోదయం కలుగుతుంది. ఎప్పుడు సంతోషం ఉంటే మనకి ఏ విషయాలు అర్థం కావండి. కనుక వీళ్ళు ఎప్పుడైతే బాధలోకి వెళ్ళారో దేవుడికి గుర్తొచ్చేవాడు, దేవుడి దగ్గర మొరపెట్టేవారు. అప్పుడు దేవుడు వాళ్ళ కొరకు ఎవరిని పంపాడు? విమోచకులు. అందులో పురుషులున్నారు, స్త్రీలున్నారు, ప్రవక్తలున్నారు, రాజులున్నారు. చూసారా ఎంతమందిని దేవుడు వాళ్ళ దగ్గరికి పంపాడు? ఎందుకు పంపాడు? ఎందుకు పంపాడంటే వాళ్ళని సరిచేయడానికి, వాళ్ళని మార్చడానికి అని అర్థం. ఏనన్నా ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథం 4:17లో హసోరు రాజైన యాబీనుకు కయీనీయుడైన ఏమండి హెబెరు వంశస్థులకును సమాధానమే ఉంది వాళ్ళకి, వాళ్ళ మధ్య ఏం సమస్యలు లేవు. కనుక సీసెరా కాలినడకని వీడు తప్పించుకోవడానికి ఎక్కడికి వెళ్ళిపోయి నాకు సేఫ్టీ అనుకున్నాడు. ఆహా, మాకిక్కడ మీ ఇద్దరికి మధ్యన సంధి ఉంది, పొత్తు ఉంది మా ఇద్దరికి, మీ ఇద్దరం కూడా ఒకరంటే ఒకరు ఆదరించుకునే వాళ్ళం మేము, కనుక అక్కడ నాకు సేఫ్టీ ఉంటుంది, వాళ్ళని అప్పజెప్పరు, అప్పగించరు అనే ఒక ధీమాతో ఏం చేశాడు? సీసెరా కాలినడకన కయ్యనిడుగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయాడు. వెళ్ళగా వెళ్ళగా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? హెబెరు వంశస్థులకు సమాధానం ఉంది కనుకనే హెబెరు వంశస్థుల దగ్గరికి పారిపోయాడు. అది ఏమండి, వారి దగ్గరికి వెళ్ళాడు సీసెరా. అప్పుడు ఏమైంది? పిమ్మట 4:21లో పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేగు తీసుకొని, ఏడు సమాధానం కలిగి ఉన్నారు, వంశస్థులకి వీళ్ళకి సమాధానం ఉంది. కానీ ఈవిడేం చేసింది? మేగు తీసి సుత్తు పట్టుకొని మొత్తానికి అతని నేలకు కొట్టింది. ఏమండి, ఎందుకు కట్టింది, ఎందుకు కొట్టింది? ఇశ్రాయేలీలైన వాళ్ళని నిజంగా ఇతడు సీసెరా ఎంత బాధ పెట్టాడు, చాలా హింస కలుగు చేశాడు. ఏమండి, చూద్దాం 4వ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం చదువుదాం ఒక మాట. అదే 4వ అధ్యాయం 3వ వచనం చూడండి.
అతనికి 900 ఇనుప రథములుండెను.
900 ఇనపరథాలు ఉన్నాయటండి సీసెరాకి.
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినముగా
20 సంవత్సరాలు ఇశ్రాయేలు కఠినంగా బాధ పెట్టాడట.
బాధ పెట్టగా
ఎంత బాధ పెట్టాడు ఏంటో, ఒక రోజా 2 రోజుల, 20 years, 20 సంవత్సరాలు బాధ పెట్టాడటండి. 20 ఏళ్ళు బాధ పెట్టాడట. ఇంత బాధ పెట్టాడా? అంత బాధ పెట్టినప్పుడు దేవుడు ఏమని నిర్ణయం తీసుకున్నాడు? వీళ్ళందరూ మరి ఏడ్చారు కదా, ఏడ్చినప్పుడు ఏం జరిగింది? 6వ వచనం చూడండి. 6వ వచనం, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం.
ఆమె నఫ్తాలి
ఆమె నఫ్తాలి కెదేషులో నుండి
కెదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను
అబినోయము కుమారుడైన బారాకును పిలువనంపించి ఏమని మాట్లాడుతుంది? నీవు వెళ్ళి నఫ్తాలీలలోను జెబూలీనీలందరూ ఇశ్రాయేలు గోత్రాలు కదండి, జెబూలీనీల్లోను
జెబూలూనీయులలోను 10,000 మంది మనుష్యులను తాబోరు కొండ యొద్దకు రప్పించు.
10,000 మంది మనుష్యులను నాబోరు కొండ దగ్గరికి రప్పించు. ఏమండి, రప్పించమని చెప్పిందా? ఎవరు చెప్తున్నారు ఈ మాట?
లప్పిదోతు భార్య దెబోరా.
లప్పీదోతుకు కొంచెం మీదకి చదువుదాం.
4వ వచనం.
4వ వచనం.
ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా
ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా, అంటే ఈమె కూడా ఒక ప్రవక్త్రి ప్లస్
ప్రవక్తి న్యాయాధిపతి.
ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా, లేడీ న్యాయాధిపతిగా వచ్చింది.
దెబోరా సరళ వృక్షం క్రింద తీర్పు తీర్చుట.
దెబోరా సరళ వృక్షం ముందు ఆవిడ తీర్పు తీరుస్తుంది.
అప్పుడు చెప్తుంది
అప్పుడు ఏమని చెప్తుంది?
జెబూలూనీయులు,
జెబూలీని దగ్గరికి వెళ్ళు. 6వ వచనం 7వ వచనం చదువుదాం మళ్ళా.
నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జెబూలూనీయులలోను 10,000 మంది మనుష్యులను తాబోరు కొండ యొద్దకు రప్పించు.
నీవు వెళ్ళి నఫ్తాలీల్లోనూ జెబూలీనీల్లోనూ 10,000 మంది మనుష్యులను తాబోరు కొండ దగ్గర తీసుకురా.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి
నేను నీ దగ్గరకు సేనాధిపతిని తీసుకొస్తాను, యాబీను సేనాధిపతి అని సీసెరాని తీసుకొస్తాను.
అతని రథములను అతని సైన్యమును
ఆడు 900 రథాలను విర్రవీగుతున్నాడు. 20 సంవత్సరాలు ఇశ్రాయేల్ని ఇబ్బంది పెట్టాడు వాడు.
కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించెదనని
కీషోను ఏటి యొద్ద కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించెదను అని ఇశ్రాయేలీల దేవుడు యెహోవా సెలవిచ్చి ఉండలేదా?
ఇశ్రాయేలీల దేవుడు యెహోవా సెలవిచ్చి ఉండలేదా
దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలు దేవుడు చెప్పాడు.
అని చెప్పగా,
దెబోరా అంటంత నాతో చెప్పాడు దేవుడు, ఇలాగ సెలవిచ్చాడు కదా, కనుక ఇప్పుడు ఆయన లేపేయాలో వద్దా? అంటే వాడు వస్తాడా లేదా? ఎలా వస్తాడు? వాడే వస్తాడు. వాడు వచ్చేటట్లుగా యెహోవా చేస్తాడు. ఏమండి? 9వ వచనం.
అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చేదను,
అప్పుడు ఆమె నీతో, ఇంకా 7వ వచనం నుంచి కూడా చదువుదాం, 7, 8, 9.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథాల్ని, సైన్యాన్ని ఏటి దగ్గర తీసుకొస్తాను, కీషోను ఏటి దగ్గరికి,
నీ చేతికి అతన్ని అప్పగించెదనని
నీ చేతికి అతన్ని అప్పగించేదనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చాడు కదా అని దెబోరా చెప్పగా, బారాకు,
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను గాని నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
నువ్వు నాతో కూడా వస్తే నేను వెళ్తాను, కానీ నువ్వు నాతో రాకపోతే నేను వెళ్ళనమ్మా అని చెప్పాడు.
అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చేదను,
అప్పుడు ఆమె ఏమంటుంది? ప్రవక్త్రి కదా ఆవిడ, నీతో అగత్యముగా వస్తాను నేను,
అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు.
నీవు చేయు ప్రయాణం వలన నీకు ఘనత ఏమి రాదు, నువ్వు ప్రయాణం చేసి వెళ్తున్న వాళ్ళు దానివల్ల ప్రయోజనం ఏముంది?
యెహోవా ఒక స్త్రీ చేతికి
యెహోవా ఒక స్త్రీ చేతికి నేను వచ్చాననుకో, నాకు అప్పగించినట్టుగా ఉంటుంది. నువ్వు వెళితే నువ్వు కదా మగాడివి, నీకు అప్పగిస్తాడు. యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాకు అప్పగించనని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేశునకు వెళ్ళెను.
సీసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కెదెషునకు వెళ్ళెను.
అంటే ఎంత ఉన్నా, సౌమ్యం కలిగి ఉన్నా, ఏమండి, సీసెరాను చంపడానికి ఎవరిని దేవుడు ఆదేశించాడు? ఏమండి, అప్పగిస్తాను అని వీళ్ళతో చెప్పాడా? దేవుడు నిర్ణయం తీసుకున్నాడా? వీడిని లేపేయాలని నిర్ణయం తీసుకున్నాడా? తీసుకున్నాడు. ఎవరి ద్వారా లేపేయాలనుకున్నాడు? ఎవరి ద్వారా లేపేయాలనుకున్నాడు? ఒక ఆడది, ఒక స్త్రీ,
యెహోవా ఒక స్త్రీ చేతికి.
ఒక స్త్రీ చేతికి అప్పగిస్తాడు. చెప్పాడా? ఎవరా స్త్రీ? ఎవరా స్త్రీ? అదిగోండి పైకి చదివిన మాట మనం 21వ వచనం.
పిమ్మట హెబెరు భార్య
పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతని అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణతల్లో దిగగొట్టగా.
సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా
అంటే ఎవరు మనిషి అన్నమాట ఈవిడ? యెహోవా ఆదేశాలను నెరవేర్చేది. అవును, ఎందుకంటే దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. ఎంత గొప్ప నువ్వు సైన్యాధిపతివైనా 900 రథాలు నీకు ఇనప రథాలున్నా నిన్ను ఒక ఆడదానితో చంపిస్తాను, ఎందుకంటే 20 ఏళ్ళు నువ్వు నా ప్రజలను ఇబ్బంది పెట్టావు నువ్వు, కనుక నీకు తగిన శిక్ష ఒక ఆడదాని చేతితో నీకు వేయిస్తాను అని దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. దేవుడు నిర్ణయం తీసుకుంటే అందరూ ఇశ్రాయేలీలు మనవాళ్ళై ఉండాలి. నువ్వు ఎవరితో సమాధానం పెట్టుకున్నా, ఉదాహరణకి మీకు అర్థం అవడానికి ఇంకో మాట చెప్తాను. ఈ యెరికో గోడ మీకు తెలుసు. యెరికో గోడ మీద ఎవరున్నారు?
రాహాబ్ అనే వేశ్య అక్కడే కదా కాపురం చేస్తుంది. యెరికో గోడ మీద ఆవిడ ఇల్లు ఉంది. ఇంతకీ యెరికో అనేది ఒక పెద్ద పట్టణం, దాని చుట్టూ పెద్ద గోడ ఉంది. దాన్ని ఎవరైనా ఛేదించడం కష్టం. అలాంటి దాన్ని ఆక్రమించాలి అంటే, అలాంటి ఆ పట్టణాన్ని చుట్టుముట్టాలి అంటే, దాన్ని లోపరుచుకోవాలి అంటే ముందు ఇశ్రాయేలీలు కొంతమందిని వేగుల వారిని పంపారు. అవునా? ఆ వేగుల వారు ఎవరింటికి వచ్చారు? రాహాబు దగ్గరికి వచ్చారు. అవునా? వేశ్య ఇంటి దగ్గరికి వచ్చారు. మరి ఆవిడికి ఎలా తెలుసు? ఏమండి, యెహోవా ఆవిడకి ప్రత్యక్షమే చెప్పాడా, అమ్మా నా మనుషులు వస్తున్నారు, నువ్వు వాళ్ళని ఆదరించు అన్నాడా? అంటే ఆవిడికి ఎవరి మీద నమ్మకం ఉందన్నమాట? ఆవిడ ఉంటుంది అన్యజనుల్లోనైనా, యెరికో పట్టణంలో ఆవిడ కాపురం ఉంటున్నా, యెరికో గోడ మీద ఆవిడ నివాసం ఏర్పాటు చేసుకున్నా, ఎవరు నమ్ముతుంది? అన్య దేవతలు నమ్మలేదు. జీవం కలిగిన యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఆమె కనబడుతుంది. యెహోషువ గ్రంథం చూద్దామా? 2వ అధ్యాయం ఒక మాట. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 10, 11 వచనాలు. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 10, 11 వచనాలు.
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరుని ఎలాగ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసితిరో
అమోరీల ఇద్దరు రాజులైన సీహోనుకుని ఓగుకి మీరు ఇశ్రాయేలుగా మీరు ఏం చేశారో, అనగా మీరు వారిని ఎలాగో నిర్మూలము చేశారో అది విన్నదటండి.
ఆ సంగతి మేము వింటిమి.
విశ్వాసం కాదా? ఇంకా మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిన వీళ్ళు దేవుడు ఎంత గొప్ప దేవుడా, సముద్రాన్ని పాయలు చేస్తాడా, ఇద్దరు రాజులు ఏం కాకుండా తుడిచిపెట్టేశాడా, మీ దేవుడైన యెహోవా, మీ దేవుడైన యెహోవా అంటాం చూడండి, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు క్రింద భూమి యందు దేవుడే.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రం ఉండదు.
ఎట్టి మనుష్యులకైనా మీ ఎదుట ధైర్యం ఏమాత్రం ఉండదు. ఎవరంటున్నారండి ఈ మాట? ఈవిడ వెళ్ళిందా ఇశ్రాయేలుతో పాటు తిరిగిందా ఏంటి? ఎర్ర సముద్రం పాయలైనప్పుడు ఈవిడ ఉందా ఏంటి? లేదు. కానీ విన్నారట, విన్నారు. ఆ రోజు మీడియా లేదండి, ఆ రోజు న్యూస్ పేపర్ లేవండి, టెలివిజన్స్ లేవండి, కానీ వార్త వచ్చేసిందండి. ఏమండి, వార్తను మనం ఏమి చూడకుండా నమ్మొచ్చా? నమ్మగలమా? కానీ నమ్మింది ఆవిడ. ఎంత గొప్ప విశ్వాసురాలు. నమ్మి ఇశ్రాయేలీయులని లక్షల మందిని సముద్రంలో ఆరిన నేల మీద నడిపించారండి. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు అంటే వాళ్ళ దేవుడు అండి, నిజమైన దేవుడు అని ఆ రోజు నుంచి ఆవిడ నమ్మడం ప్రారంభించింది. ఆ నమ్మడం ప్రారంభించిన సంగతి ఇశ్రాయేలుకి తెలీదు. ఏమండి, ఇశ్రాయేలుకి తెలీదు.
దేవుడికి తెలుసు. కనుక ఈ పట్టణాన్ని ముట్టడి వెయ్యాలి అంటే, ఈ పట్టణాన్ని ఆక్రమించాలి అంటే మీరు ఎక్కడికి వెళ్ళాలని యెహోషువతో చెప్పాడు? ఎక్కడికి వెళ్ళాలి? మీరు వెంటనే రాహాబు అని ఒక ఆవిడ ఉంటుంది, వెళ్ళండి అక్కడికి, వేగుల వారిని అక్కడ పంపండి, ఆవిడ ఆశ్రయం ఇస్తుంది. అంటే ఇవన్నీ దేవుడు ప్లానింగ్. ఇప్పుడు సీసెరా కూడా ఎంత కాలినడక నీడు ఎక్కడికి వస్తాడని తెలుసు దేవుడికి. ఏమండి, హెబెరు భార్య అయిన యాబేలు గుడారానికి వస్తుంది, ఎందుకంటే వీళ్ళు సంధి చేసుకున్నారు. వీడు ఇంకెక్కడ దొరకడు మనకి, వీడు ఉంటే ఉంటే ఎక్కడుంటాడు వీడు? ఖచ్చితంగా వాళ్ళ తాలూకా సంధి చేసుకున్న వాళ్ళ ఇంట్లోనే వీడు దొరుకుతాడు. కనుక ఎంత గొప్పవాడిని అసలు ముందు పంపించాడు. బారాక వెళితే బాగుంది కదండి, యుద్ధం చేసి 10,000 మందిని కూడబెట్టమంది, వెళ్ళి యుద్ధం చేసి ఆయన చంపిరా అంటే నేను ఒక్కడనే వెళ్ళడం నాకు కష్టం, నువ్వు కూడా రావచ్చు కదా దెబోరా అని అంటున్నాడు. అయ్యో, ఆడదాని చేతికి అప్పగిస్తున్నాడు అయ్యా, ఇంకా నీకేమొస్తుంది ఘనత? నువ్వు వెళితే యుద్ధం చేసి అయ్యో సైన్యాధిపతి నువ్వు చంపావని ఉంటది. కానీ నువ్వు ఎప్పుడైతే భయపడ్డా నన్ను కూడా రమ్మన్నావో నీ పరిస్థితి ఏంటో తెలుసా? ఇక యెహోవా ఎవరికి ఇవ్వబోతుండో తెలుసా ఘనత? ఆల్రెడీ ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఈమె సీసెరాను చంపగలిగింది అంటే కారణం ఎవరిని నమ్మింది? సీసెరా నమ్మింది దేవుడిని నమ్మిందా, లేదంటే వాళ్ళ దేవతలు నమ్మిందా, లేదంటే యెహోవాని నమ్మిందా? యెహోవాని నమ్మింది గనుకనే కారణాలు లేకుండా దేవుడు ఆ వివరణ అక్కడ ఇవ్వకపోయినా మీకు దించి చంపేసింది. అది అక్కడ విషయం. కనుక నాన్న, దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ ఏర్పాటు మనకు అర్థం కాకపోవచ్చు. ఏమండి ఎలా అండి ఇది జరిగింది, దీని వివరణ మనకి ఇవ్వలేదు కదండి అంటే బైబిల్లో మీకు అర్థం అవడానికి ఇంకొక మాట కూడా చెప్తాను. యేసు ప్రభు వారు తన అపోస్తలులకి, శిష్యులకి విందు ఇచ్చే ముందు, ఆయన సిలువనెక్కే ముందు విందు సిద్ధం చేస్తాడు. ఆయన భోజనానికి పిలుస్తాడు అందరినీ. పిలిచినప్పుడు ఒక సందర్భంలో ఆయన అంటాడు, మీరు వెళ్ళండి ఒక దగ్గరికి, ఒక వ్యక్తి దగ్గరికి, బోధకుడికి కావలసింది అని అనగానే ఆయన మేడగది చూపిస్తాడు. అక్కడికి మీరు వెళ్ళండి, అన్ని ఏర్పాట్లు జరుగుతాయి అని అంటాడు. చూడండి, ఏదో సువార్తలో ఆయన మాట్లాడుతూ మీరు వెళ్ళండి అని ఒక దగ్గర అంటాడు. అలాగే గాడిద విషయం వచ్చినప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఇదిగోటి చూడండి, ఒక ఆయన దగ్గరికి వెళ్ళండి, అక్కడ గాడిద పిల్ల కట్టబడినది ఉంటుంది, ఒకవేళ అది ఇప్పుకొని రండి, ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఇది బోధకుడికి కావాలి అని చెప్పండి అన్నాడు. అంతే. ఏనానా మత్తయి సువార్త 26వ అధ్యాయం 18వ వచనం చదవండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 18వ వచనం.
18. అందుకైన మీరు పట్టణమందున్న ఫలాని మనుషుని యొద్దకు వెళ్ళి,
అందుకైన పట్టణమందున్న పలానా మనుష్యుని దగ్గరికి వెళ్ళి, నా కాలము సమీపమయ్యుంది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను నేను ఆచరించాలి అని బోధకుడు చెబుతున్నాడు అని మీరు చెప్పండి, వెళ్ళండి అంతే.
నా కాలము సమీపమై నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించదని అని బోధకుడు చెప్పుచున్నాడు అని అతనితో చెప్పుడనెను. యేసు తనకు ఆజ్ఞాపించిన శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి.
యేసు తనకు ఆజ్ఞాపించినట్లుగా శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి. ఏమంటే మరి యేసు ప్రభు వెళ్ళినట్టు కానీ, ముందు ఆయనతో మాట్లాడినట్టు కానీ, ఏర్పాటు చేసినట్లు కానీ ఏమైనా డిస్కషన్ బైబిల్లో రాయబడిందా? ఏంటి చెప్పగానే ఆయన ఇచ్చేయడం ఏంటండి? బోధకుడు కావాలనగానే పస్కాను సిద్ధం చేయడానికి ఆయన రూమ్ అంతా ఇచ్చేయడం ఏంటండి? ప్లానింగ్, దేవుని యొక్క ప్లాన్. అలాగే గాడిద పిల్ల కోసం, గాడిద తల్లి కోసం అక్కడ చెప్తాడు ఆయన ఏదైతే రథం మీద వెళ్ళాలో ఆయన ఎక్కి వెళ్ళాలి కదా రాజుగా. ఆ విషయం కూడా సందర్భం అలాగే ఉంటుంది. మీరు వెళ్ళండి, అక్కడ కట్టుంటాయి, కట్టబడిన గాడిద దాని పిల్ల ఉంటాయి, ఇప్పుకొని వచ్చేయండి అంటాడు. అంటే విజయోత్సవంతో యెరూషలేములో ఆయన ప్రవేశించాలి అంటే ఆయన భారవాహపు పిల్లని ఎక్కి ఆయన రావాలి అంటే ఇవన్నీ ప్రవక్తల ద్వారా నెరవేర్చబడిన మాటలు, రాయబడిన మాటలు. అవన్నీ నెరవేర్పు జరగాలి. నెరవేర్పు జరగాలి అంటే వాళ్ళని ఆయా టైముల్లో దేవుడు నియామకం చేశాడు. మీరేం ఆలోచించకండి, దానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ ఉంటారు. వాళ్ళు మరి మనతో తిరగట్లేదు కదా ప్రభు, వాళ్ళు మన శిష్యులు కాదు ప్రభు కదా ప్రభు, మేము ఎప్పుడు వాళ్ళు చూడలేదు కదా ప్రభు అనేసి అంటే నీకు ఎందుకయ్యావన్నీ, వెళ్ళు, నువ్వు వెళ్ళంతే, అన్నీ జరిగిపోతాయి అక్కడ. ఇది దేవుని ఏర్పాటు అంటారు. కనుక సీసెరాను మీకుతో చంపడం కావచ్చు, అవునా? లేదంటే రాహాబ్ అనే వేశ్య ద్వారా పట్టణాన్ని ముట్టడి వేయటం కావచ్చు. వేగుల వారిని దాచింది కదా, ఆవిడే కదా గుట్టించింది మొత్తం. కనుక ఇవన్నీ దేవుని ఏర్పాటులో భాగాలు. అవన్నీ వివరణ నీకు ఉండదు. ఈయన వెళ్ళారండి, అక్కడ ఎలా జరిగిందండి, అవన్నీ నీకేం అవసరం? ఇది జరిగింది అంటే, ఆవిడ చంపింది అంటే ఇశ్రాయేలీయుల పక్షాన ఉన్నట్టా కాదా? నువ్వెవరితోనైనా సంధి చేసుకో, నువ్వెవరితోనైనా సాత్వికంతో ఉండు, కానీ దేవుడితో తేడా వస్తే నీ పక్కనున్నోడు నిన్ను చంపేస్తాడు. అది అక్కడ ఆలోచించాల్సింది ఏంటి? ఇందిరాగాంధీ స్వర్ణ దేవాలయంలో ఏమండి బింద్రన్వాలే అన్నవాడు దాక్కున్నాడు.
బింద్రన్
అప్పుడు ఇందిరాగాంధీ ఏమందంటే, ఆపరేషన్ బ్లూ స్టార్ దాని పేరు. ఆవిడ హయాంలో ఇందిరాగాంధీ భారత తొలి మహిళా ప్రధాని కదా ఆవిడ, భారతదేశాన్ని పరిపాలించిన prime minister of India late. అయితే ఆవిడ పరిపాలిస్తున్న కాలంలో ఈ బింద్రన్వాలే అన్నవాడు వాడు సిక్కు మతస్థుడు. వీడు వెళ్ళి ఎక్కడ దాక్కున్నాడు? సరిగ్గా స్వర్ణ దేవాలయంలో దాక్కున్నాడు. ఎందుకంటే ఎవరు అక్కడ ఎవరు పడితే వాళ్ళు రావడానికి పోలీసులు కానీ తుపాకులు కానీ not allowed. ఎందుకంటే పవిత్ర ప్రదేశం, సిక్కుల యొక్క పవిత్రమైన స్థానం అది. అలాంటి దగ్గరికి ఎవ్వడు, ఏ నరుడు ఎవరు పడితే వాళ్ళు షూస్తో కానీ తుపాకులతో కానీ డ్రెస్సులతో కానీ వెళ్ళడానికి కుదరదు. కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయి అక్కడ.
తర్వాత నిష్ట పాటించాలి. అక్కడికి వెళ్ళాలి అంటే నడుచుకొని వెళ్ళిపోవడానికి వీల్లేదు. కాలు కడుక్కోవాలి, పూజ చెయ్యాలి, ఏమంటే చెప్పులు తీయాలి, అక్కడికి వెళ్ళాలి లోపలికి. అది ప్రార్థన కోసం సిక్కులుగా అలౌడ్. అప్పుడు ఏం చేసింది తెలుసండి, వీడెళ్ళి లోన దాక్కున్నాడని బింద్రన్ వాళ్ళే అప్పుడు కొంతమంది సైన్యాన్ని పిలిచి ఆపరేషన్ బ్లూ స్టార్ అని దానికి పేరు పెట్టి లోపలికి వెళ్ళిపోయి మొత్తానికి పేల్చి పడేయండి, లోపలికి ఈడ్చుకొచ్చేయండి బయటికి అన్నది అంతే. లోపలికి వెళ్ళిపోయారండి వితౌట్ ఓపెనింగ్ షూస్. అంటే మిలిటరీ అంటే వాళ్ళ బూట్లు అన్నీ ఉంటాయి కదండి. వాళ్ళ పవిత్ర దేవాలయాన్ని అపవిత్రపరిచారు అని ఒక గట్టి బాధ ఆ రోజు బయలుదేరిందండి. ఎవరికి? సిక్కు మతస్థులకి, సిక్కులకి. నువ్వు మా దేవాలయాన్ని అపవిత్రపరుస్తావా, ఎవడో బింద్రన్ వాలే అన్నవాడు కోసం వాడు దాక్కుంటే దాక్కున్నాడు, నువ్వు మా యొక్క నిష్టను ఉల్లంఘించి సైన్యానిలో, ఎందుకంటే నేను ప్రైమ్ మినిస్టర్ని, సైన్యం నా చేతిలో ఉంది, నేను ఆర్డర్ వేశానంటే వెళ్ళి తీసుకొచ్చేయాలి వాడిని, వాడు నాకు శత్రువు అని వాడిని చంపమని ఆదేశించింది. ఆవిడ చెప్పినట్లుగానే జరిగింది. అప్పటి నుంచి సిక్కు మతస్థులు ఆమె మీద కత్తి కట్టారండి. అందుకే ఆమె ఇంటిలోనే ముగ్గురు సిక్కు మతస్థులు చంపేశారు ఆవిడ్ని. అదే బల్బీర్ సింగ్ గొడవ మీకు తెలుసు. ఆవిడ సేఫ్టీ బాడీ గార్డ్స్ వాళ్ళు, ఇంటిలో ఆమె అంగరక్షకులు. అంటే పక్కనున్నాడే చంపేశాడు. నిన్ను ఎందుకు చంపేశాడు? నిన్నెందుకు చంపేశాడు? వాడికి ఏదో గొడవ ఉంది, వాడి నీ మీద విరోధిగా మారడానికి, వాడికి బింద్రన్ వాలే విషయంలో వాడి పవిత్ర దేవాలయాన్ని నువ్వు అపవిత్రం చేయించావనే బాధ వాడుకుంది. అందుకు సిక్కు మతస్థులు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు బయటికి కనబడకుండా చివరికి ఈ ఇందిరాగాంధీని చంపడం, ప్రైమ్ మినిస్టర్ చంపడం ఫుల్ సెక్యూరిటీ కదండి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోగలరా? కనుక ఒరే మీరే కదరా ఆవిడ ఇంట్లో మీరు సెక్యూరిటీగా ఉన్నారు, మీరే లేపేయండిరా. లేపేశారు మిషన్ గన్తో టప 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 21 తుపాకీ గుళ్ళు దూరిపోయి లోపలికి ఇందిరాగాంధీ శరీరంలోనికి 21 బుల్లెట్స్ తీశారు బయటికి. అంటే ఎందుకు జరిగింది అది? శత్రువుగా దగ్గరున్నోళ్లే మారిపోయారు. అలాగే సీసెరా, ఇప్పుడు చదవండి న్యాయాధిపతుల గ్రంథం 4:17. నువ్వు ఎవరితోనైనా సంధి చేసుకో. హసోరు రాజైన యాబీనుకును కయ్యనీడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండను ఉన్నా, ఎందుకంటే రావాలి కదా మా అక్కడికి, సమాధానము కలిగి ఉండను గనుక సీసెరా తప్పించుకొని, యుద్ధంలో తప్పించుకున్నాడు వీడు, తప్పించుకొని కాలినడకల కయ్యనీడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను. ఇక్కడ నాకు సేఫ్గా ఉంటుంది, నా ప్రాణానికి ఏ పాపాయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు మాకు కావలసిన వాళ్ళు, వాళ్ళ రిలేటివ్స్ లాంటి వాళ్ళు, లేదంటే వాళ్ళకి మాకు పీస్ ట్రీటీ అంటే శాంతి ఒప్పందం ఉంది, నా ప్రాణానికి ఏ హాని ఉండదు అని అక్కడికి వెళ్ళి దాక్కున్నాడు. కానీ నువ్వే మనిషిగా వాళ్ళతో ఒప్పందం చేసుకుంటే, అక్కడున్న మనుషులు దేవుడితో ఒప్పందం చేసుకుంటే, కనుక ఇక్కడ యాబేలు భార్య ఏమైంది? ఇక్కడ హెబెరు ఏమైందండి? యాయేలు ఎవరితో ఒప్పందం చేసుకుంది?
సీసెరా వంశ.
ఎవరితో ఒప్పందం చేసుకుంది యాయేలు? దేవుడితో ఒప్పందం చేసుకుందండి. ఎవరెవరు పైన ఒప్పందం చేసుకున్న 4:17లో? హసోరు రాజైన యాబీను, హెబెరు వంశస్థులు, వీళ్ళిద్దరు ఒప్పందంలో దిగారు. కానీ 4:21లో పిమ్మటి హెబెరు భార్య అయిన యాయేలు, ఆ హెబెరు భార్య అయిన యాయేలు ఎవరితో ఒప్పందం చేసుకుంది? ఈవిడ దేవుడితో ఒప్పందం చేసుకుంది. ఏమని? శత్రువాడు, వాడు వస్తే లేపేస్తాను ప్రభువా. వాడు అలాగే వచ్చాడు లోపలికి, అలాగే వచ్చాడండి లోపలికి. రాగానే ఏమైంది? సీసెరాని మొత్తానికి మేకు దించి అతని గుడారంలో అతన్ని చంపేసింది ఒక స్త్రీ. అలా చావడానికి కారణం ఏంటి? అలా చావడానికి కారణం ఏంటి చెప్పండి? దేవునికి విరోధంగా, మర్చిపోకండి, దేవునికి విరోధంగా. ఎవరికి విరోధులయ్యారు వాళ్ళు? సీసెరా ఎవరిని ఇబ్బంది పెట్టాడు? ఇశ్రాయేల్ని ఇబ్బంది పెట్టాడు. ఎవరిని శత్రువుగా చేసుకున్నాడు? దేవుని శత్రువుగా చేసుకున్నాడు. దేవుని శత్రువుగా చేసుకుంటే నీ చుట్టూన్నోళ్ళు నీకు శత్రువులుగా మారిపోతారు. అది దేవుణ్ణి నువ్వు మంచిగా చేసుకుంటే నీ మిత్రుడు కూడా ఏమండి మిత్రుడుగానే ఉంటాడు. దేవునితో శత్రుత్వం తెచ్చుకున్నావా, నీకు కావలసిన వాళ్ళు నీ మిత్రులు కూడా నీకు శత్రువులుగా మారిపోతారు. అది దేవుని చేతిలో పని. దేవుడు తలుచుకుంటే జరిగేది. కనుక ఎలా ఉండాలి దేవుడి దగ్గర? ఒదిగి లోబడి భయపడుతూ నన్ను క్షమించు తండ్రి అని ఉండాలి. అవునా కదా? అవును. కనుక ఎందుకు చంపింది? చంపడానికి కారణం ఉందా? ఎవరితో ఒప్పందం చేసుకుంది? దేవునితో ఒప్పందం. అంటే దేవునితో విరోధం తెచ్చుకుంటే ఎవరినైనా నువ్వు ఒప్పందం చేసుకున్న వాళ్ళనైనా నీకు విరోధంగా మార్చేస్తాడు ఆయన. ఎందుకంటే టైం ఆయన చేతిలో ఉంది, కాలము సమయం ఆయన చేతిలో ఉన్నది, ఆయన ఏర్పాట్లు అలా ఉంటాయి. కనుక సీసెరా చావటం అనేది దేవుడు తీసుకున్న నిర్ణయం. వాడు చావాలి. వాడు 20 సంవత్సరాలు ఇబ్బంది పెట్టాడు. కనుక వాడి నాశనాన్ని దేవుడు చూడాలి అనుకున్నాడు. ఒక స్త్రీ ద్వారా ఆమె ద్వారా ఆ వాడిని చంపించాడు. ఓకేనా? అర్థమైందా? మంచిది.